ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందించే బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, మంచి సాధకుడికి ఉండవలసిన లక్షణం ఏంటి అది అంటే, ఆకాశం లాంటి వ్యాపనా శక్తి ఉండాలి. ఈ విషయం గురించి మనం తెలుసుకుందాం. చూడండి, ఒక సాధకుడికి నిజంగా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాడు, మరి ఆ ఆధ్యాత్మిక మార్గంలో తను ముందుకు సాగాలి అంటే అతనిలో ఆకాశం లాంటి విస్తారమైనటువంటి హృదయము ఉండాలి, వ్యాపన శక్తి ఉండాలి. ఆకాశం ఎలా విస్తరించి ఉందో అలాగే సాధకుడి యొక్క మనసు కూడా అలా విస్తరించి ఉండాలి. అంటే దేనికి పరిమితం కాకూడదు. అంటే ఇక్కడ వ్యాపన శక్తి అంటే కేవలం ఏమంటారు, మన ఆలోచనలకు పరిమితి కాదు. అంటే అంతర్ముఖంగా మనం పరిణామం చెందాలి. ఆ ఆకాశం ఎలా వ్యాపన శక్తితో విస్తారంగా విస్తరించి ఉందో, ప్రేమతో, దయతో, కరుణతో, సానుభూతితో ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒక సాధకుడికి కూడా అలా ఉండాలి. మరి ఆకాశం ఏమైనా శబ్దం చేస్తుందా? ఏ శబ్దము చేయదు, ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది. అది ఎవరితోనైనా వాదిస్తుందా? వాదించదు. ఎవరైనా నిరాకరిస్తుందా? ఎవరిని నిరాకరించదు. అందులో ఆ ఆకాశంలో సూర్యుడు ఉదయించిన, మేఘాలు ఆ ఆకాశానికి అడ్డుపడిన, తర్వాత ఏమంటారు, ఎన్ని వచ్చిన దానికి ఏమీ అంటించుకోకుండా తనేదో తనుగా ఉంటుంది. మరి అలాగే సాధకుడు కూడా, సాధకుడు అంటే అందరూ సాధకులే, అందులో మంచి సాధకుడు ఎలా ఉండాలంటే తన జీవితంలో ఎన్ని సంఘటనలు వచ్చినా, అంటే కష్టం, సుఖం, దుఃఖం ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా, ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు వస్తుంటాయి. ఆ జీవితంలో ఎన్ని వచ్చినా వాటిని పట్టించుకోకుండా, దేనికి అంటుకోకుండా తను కూడా ఆ ఆకాశంలా ప్రశాంతంగా ఉండగలగాలి. మరి ఈ ఆకాశం ఎవరికి భేదభావం చూపదు, అంటే అందరూ సమానమే. దానిలో ఒక బీదవాడు, గొప్పవాడు ఇద్దరూ శ్వాసించగలుగుతున్నారు. అందరూ సమానమే ఆకాశానికి, ఎవరికి అది భిన్నంగా అనిపించదు. అట్లాగే సాధకుడికి హృదయం కూడా అంతే. ఎవరి పట్లనైనా సరే ద్వేషం లేకుండా ప్రేమతో, దయతో చూడగలగాలి. సాధకుడంటే అలాగే ఉండాలి. ఎవరైనా తప్పు చేసినా తనలో ఆ క్షమాభావం అతని సహజ స్వభావంగా మారిపోవాలి. అంటే ఎంత సానుభూతి ఉండాలి అతని హృదయంలో అనేది మనం ఇక్కడ బాగా చూడాలి. ఒక సాధకుడి యొక్క జీవితంలో వ్యాపన శక్తి మొట్టమొదట మనసులో మొదలవుతుంది. ఉండేదంతా ఈ మనసే కదా. కాబట్టి ఈ మనసులోనే మనం అందరికీ చోటు ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యాలి. అంటే ఇక్కడ ఈ మనసులో మన ఏమంటారు, చిన్న ఆలోచనలు, ఆ ఆలోచనే మనకు గొడవలు సృష్టిస్తుంది. అంటే ఆ ఆలోచన అనే గోడలను కూల్చినప్పుడు ఇక్కడ వీడు శత్రువు, వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు అనే ఈ భేదభావాలు ఎప్పుడైతే మనం ఆ అడ్డు గోడలను, వీడు మంచి, వీడు చెడు, వీడి కులము, వాడు ఆ కులము అనే భేదభావం మనలో ఎప్పుడైతే తీసివేస్తామో అప్పుడే మనలో ఆకాశం లాంటి వ్యాపనా శక్తి మనకు ఉన్నట్లు, అంతులేని విస్తృతిని మనం అనుభవిస్తాం. అందరితో మనం మంచిగా ఉంటాం కదా. అప్పుడు ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎవరితోనైనా ఆ ప్రేమను చూపించగలుగుతాం. అదే నిజమైన ధ్యానం, నిజమైనటువంటి ఆనందం. చూడండి, ఆకాశం ఎప్పుడూ ఇవ్వడమే చేస్తుంది. అంటే ఏమిస్తుంది ఆకాశం అంటే సూర్యుడికి స్థానాన్ని ఇస్తుంది, మేఘాలకు మార్గం చూపిస్తుంది, మరి గాలికి స్థలం ఇస్తుంది. కానీ అది ఎప్పుడూ కూడా నేను ఇచ్చాను అనే చెప్పదు. ఎవరు? ఆకాశం. అలాగే సాధకుడు కూడా అందరికీ సేవ చేయాలి, అందరికీ ప్రేమను పంచాలి. కానీ నేను చేశాను అనే భావనను వదిలివేయాలి. నిమిత్త మాత్రుడిగా ఉండాలి. నాకు చేయడానికి అవకాశం ఉంది, అవకాశం భగవంతుడు కల్పించాడు అనే భావనతో చేయాలి. కానీ నేనే చేశాను అనే అహంకారం ఎప్పుడూ ఉండకూడదు. ఎప్పుడైతే ఆ అహంకారం లేకుండా ఉంటుందో ఆ మనస్సు విస్తారంగా ఆకాశంలో విస్తారంగా వ్యాపించి ఉంటుంది. మరి ఇక్కడ మనం గమనిస్తే ధ్యానం కూడా ఒక రకంగా ఆకాశాన్ని పోలి ఉంటుంది. మరి ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాతనే కదా మనం ఇవన్నీ నేర్చుకుంది. మన ఆలోచనలు, మన యొక్క ప్రతిస్పందనలను మనం ఎప్పుడైతే విడిచిపెడతామో మనలో కూడా ప్రేమ అనే భావన ఏర్పడుతుంది. మొట్టమొదట ధ్యానం చేయడం వల్ల మనలో ఆ నిశ్శబ్దం అనేది మనకు వస్తుంది. ఎప్పుడైతే మనకు ఆ నిశ్శబ్దం ఏర్పడుతుందో సత్యం అనేది మనలో ప్రస్ఫుటమవుతుంది. ఆ సత్యాన్ని చూడగలే శక్తి, ఆ దృష్టి మనకు ఆ వ్యాపనా శక్తితోనే వస్తుంది. చూడండి, మనం మన యొక్క వ్యక్తిగత భావనలు ఏవైతే ఉంటాయో ఆ భావనలు అవి కూడా స్వార్థరహితంగా ఉండాలి. ఆ స్వార్థపుతో ఉన్నటువంటి ఆ అడ్డుగోడలను మనం ఎప్పుడైతే కరిగిస్తామో మన దృష్టి సమస్తాన్ని ఆవహిస్తుంది. స్వార్థం ఉన్నంత వరకు మనం ఏమీ చూడలేం. ఎంతవరకు మనది మన వరకే, మన వాళ్ళ అనేదే ఉంటుంది. మంచి సాధకుడి హృదయం ఎప్పుడూ సమాన దృష్టిలో ఉంటుంది. వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు అనే నిర్ణయం ఎప్పుడూ ఉండదు అతడికి. అసలు ఆ ఆసక్తే. ఎందుకు అంటే మంచి సాధకుడు నేను ఆత్మనే, పక్క వాళ్ళు కూడా ఆత్మలే అనే ఒక అభిప్రాయం వచ్చేస్తుంది. చెప్తారు దాన్ని అమ్మ తటవర్తి రాజ్యలక్ష్మి అమ్మ చెప్తుంది, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, సర్వం కల్విదం బ్రహ్మ. ఈ మూడు పదాలను సాధనా మార్గంలోకి వచ్చిన ప్రతి వ్యక్తి ఆచరించాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి. అప్పుడే ప్రతి ప్రాణిలో ఆ పరమాత్మని యొక్క స్వరూపాన్ని సాధకుడు చూడగలుగుతాడు. ఆ దృష్టి వచ్చినప్పుడే ఇక్కడ మనకు నేను అనే భావం లేకుండా ఉంటుంది. ఆ నేను అనే భావం నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో మన జీవితం ఒక విస్తృత ఆకాశంలాగా మారిపోతుంది. అంతే కదా. అందరము మన నేనే అంతా అని అనుకున్నప్పుడు ఏమవుతుంది? నేనే అని గిర్రగిస్తున్నప్పుడు కొంచెం అనిపిస్తుంది. అందరం అంతటా నేనే అన్నప్పుడు అది విస్తారంగా అనిపిస్తుంది. మరి ఆ విస్తారం అని ఎప్పుడైతే అయ్యిందో అందులోకి ఎవరైనా వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ మనం మాత్రం స్థిరంగా, ప్రశాంతంగా ఒక సాక్షిభూత స్థితిలో, సాక్షి భావతీత సాక్షి భావంతో మనం ఉంటాం. ఇదే ఆధ్యాత్మికత యొక్క పరిపక్వత. మనం పరిపక్వత స్థితికి వచ్చినట్లు. ఈ హృదయాన్ని ఎంత పరిపక్వత చెందించుకుంటామో, ఎంత విస్తృతం చేసుకుంటామో అంతగా మనలో ఆ దైవత్వం అనేది మనకు నిండుకుంటుంది. అప్పుడే మనల్ని గుర్తుపడతారు. సాధకుడికి, ధ్యానం చేసే వ్యక్తికి, ధ్యానం చెయ్యని వ్యక్తికి ఈ మార్పులన్నీ వస్తేనే మనల్ని సాధకులు అంటారు. చూడండి, సూర్యుడు ఆకాశంలో ఉన్నట్లు మనలో కూడా ఆ దైవకాంతి మనలో ప్రకాశిస్తుంది. మన మనసు చిన్నదిగా ఉన్నంత వరకు మనం ఆ దైవానుభవాన్ని మనం కనిపించలేదు. ఎప్పుడైతే మన మనస్సును విస్తారం చేసుకుంటామో అప్పుడే ఆ మనలో ఉన్నటువంటి ఆ దైవత్వం బయటికి కనిపించడానికి అవకాశం ఉంటుంది. అసలు ఆ దైవం ఉన్నటువంటి ఆ మాటలు అనుకోండి, ఆ ప్రకాశత్వం అనుకోండి, అది పూర్తిగా వేరేగా ఉంటుంది. మనం మన మాటలతో వాటిని చెప్పలేం. అంటే మన మాటల నుంచి అంత ప్రేమతత్వం వచ్చేస్తుంది. అంటే ఈ ఆకాశం లాంటి వ్యాపనా శక్తి అంటే కేవలం మన ఆలోచనల్లో విస్తారం కావడం కాదు, అది మన జీవన శైలిగా మారిపోవాలి. అంటే కాసేపు ఉండి కాసేపు పోవడం కాదు, అనుక్షణం ఆ వ్యాపనా శక్తి మనలో వ్యాపించి ఉండాలి. ఇది ఒక రోజుతో వచ్చేది కాదు. మనం అనునిత్య సాధన చేసినప్పుడే మనకు ఇది సాధ్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒక సాధకుడు తన రోజువారీ జీవితంలో కూడా ఈ వ్యాప్తిని చూడగలగాలి, చూపాలి. తను తను చూసుకోవడం గొప్ప కాదు, ఇతరులు గుర్తించే విధంగా మనం చూపాలి. ఇక్కడ ఇప్పుడు ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు కదా. ధ్యాన మార్గంలో లేనప్పుడు ఏం చేసేవాళ్ళం మనము? మాట మాటకు అనేసేవారు. ఇప్పటికీ ఆ గుణం అనేది మనలో ఏమి పోలేదనుకోండి. అంటే ఇతరులు మాట్లాడినప్పుడు మనం సహించగలగాలి. కానీ మొట్టమొదట మనకు వచ్చేది ఏంటి అంటే ఆవేశం, కోపం. మనం ఎందుకు పడాలి అనేది ఉంటుంది. మన మీద ఎవరైనా విమర్శించినా, అవమానించినా మనం తొందరపడకుండా ఉండడానికి చూడాలి.
ఎందుకు అంటే వాడి ఆత్మస్థితి అదే, నా ఆత్మస్థితి ఇదే అనే ఆ భావన రావడానికి సమయం పడుతుంది. కానీ మనం ప్రతిరోజు గురువు దగ్గర విన్నటువంటి ఆ జ్ఞానాన్ని వంట పట్టించుకొని ఇవన్నీ ఆచరించగలగాలి. అందరినీ సమానంగా స్వీకరించే శక్తి మనకు రావాలి. ఆ శక్తి ఎప్పుడైతే వస్తుందో మనం కూడా ఆకాశంలా విస్తరించడానికి అవకాశం ఉంటుంది. ఈ వ్యాప్తి అనేది నేను అని పరిమితంగా ఉన్నటువంటి దాన్ని మనకు అది మాయమైపోవాలి. మాయమై మనమే ఆ దివ్యత్వము అనే దివ్య భావన వస్తుంది, రావాలి కూడా. ఈ భావన కలిగినప్పుడే మనలో ప్రతి ఒక్కరూ ఏం చేస్తారు? వీళ్ళు సాధకులు అని ప్రతిస్పందిస్తారు. మనలో ఒక భాగంగా వాళ్ళు కూడా మనం చూడగలుగుతాం. ఎంతసేపు మనలో ఆ హృదయ విస్తారం, ఆ వ్యాపన శక్తి, ఆకాశం లాంటి వ్యాపన శక్తి ఎప్పుడైతే లేకుంటుందో మనం అంతా వేరువేరుగా మనం భావిస్తాం. ఎప్పుడైతే ఇది వస్తుందో, ఆ వ్యాపన శక్తి వస్తుందో, శత్రువు అనిపించిన వాడు కూడా మన హృదయంలో ఒక మేఘంలా అనిపిస్తాడు. అంటే మేఘము ఏమవుతుంది? వస్తుంది, అదంతకదే మాయమైపోతుంది. ఆకాశం స్థిరంగా ఉంటుంది. మనం కూడా అలా ఉండగలగాలి. మరి మంచి సాధకుడి ఆధ్యాత్మిక పయనం ఎలా ఉంటుందంటే చివరికి ఆకాశం లాంటి ఆ అనుభవంలో ముగుస్తుంది. అంటే ఆకాశానికి ఏమైనా సరిహద్దులు ఉంటాయా? ఏ సరిహద్దులు ఉండవు. ఎలాంటి ఆపదన లేని, పక్షపాతం లేని ఆ హృదయంలో ఎప్పుడూ ప్రేమ, దయ, కరుణ ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ ప్రేమ, దయ, కరుణ ఎప్పుడైతే వస్తాయో అతడు మౌనంలో ఉండిపోతాడు. మౌనం ఉంటే ఏముంటుంది? ఇంకా అందరితో ప్రేమగా ఉంటాడు. మరి ఈ ఆకాశం లాంటి ఈ వ్యాపన శక్తి ఏదైతే ఉందో సాధకుడికి అత్యున్నతమైనటువంటి లక్షణం.
ఇది సాధించగలగాలంటే మనం నిజమైన ధ్యాని మాత్రమే ఇది సాధించగలుగుతారు. వాళ్ళే నిజమైన యోగులు అవ్వగలుగుతారు. మరి అటువంటి హృదయంలో ఇంకేమైనా భయం ఉంటుందా? ద్వేషం ఉంటుందా? ఎలాంటివి ఉండవు. మరి వాళ్ళ హృదయంలో ఏముంటుంది అంటే కేవలం ప్రేమ, శాంతి, సమానత్వం ఇవి మాత్రమే ఉంటాయి. మరి ఆ ఆకాశం లాంటి వ్యాపనా శక్తి అంటే అంత విస్తారంగా సాధకుడు ఎదగగలగాలి. ఏదో ధ్యానం అంటే కళ్ళు మూసుకొని గంటలు గంటలు సాధన చేసి ఆరోగ్యాన్ని మనసు వరకే ఉంచుకోవద్దు. మనం ఆ భగవంతుని దగ్గరికి అవుతున్నాము అంటే మన హృదయం కూడా అంత విస్తారంగా ప్రకాశించాలి అనేదే ఈరోజటి జ్ఞానం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.